భక్త్ సింగ్ గారు విశ్వాసంతో జీవించినాడండి. ఎవరిని కానీ చేయి చాపి అడగల, ఎవరిని కానీ అడగల. ఒకసారి ఓపెన్ ఎయిర్కి పోవాల్సి వచ్చింది. భక్త్ సింగ్ గారు చెప్పినారు, let us go for open air అన్నారు. అందరూ అందరు గ్యాదర్ అయినారు హాల్లో, ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన అయితేనే ఒక ఇద్దరు బ్రదర్స్ అన్నారు కదా, బ్రదర్ మీరు పోండి, మీ కొరకు మేము భోజనం తయారు చేసి పెడతామన్నారు. అంటానే బ్రదర్ భక్త్ సింగ్ గారు, no, everybody will go అన్నాడు. Everyone will go. మరి వాళ్ళు బ్రదర్ లంచ్ బ్రదర్ అన్నాడు. God will provide అన్నాడు. ఎట్లా ప్రొవైడ్? ఎవరు లేరు, ఎవరు లేకుండా అందరిని తీసుకెళ్ళిపోయినాడు. అందరు వెళ్ళిపోయినాడు. హైదరాబాద్లో ఒక డిఫరెంట్ స్ట్రీట్లో వాక్యం చెప్పినారు. వన్ థర్టీ కల్లా ఒక బస్ స్టాండ్కి వచ్చినారు. వచ్చి హెబ్రోన్ పోవడానికి. అప్పుడు వీళ్ళిద్దరు వెనకాల గొడుగుతున్నారు. అందరినీ రమ్మన్నాడు, ఇప్పుడు భోజనం ఎట్ట చేస్తాడో చూద్దామని వాళ్ళ తమాషా. ఆయన విశ్వాసాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయినారు. బస్ స్టాండ్ ఆయన ఏం నిశ్చింతగా ఉంటాడు, ఏమాత్రం he's not worried at all. ఒకటే మాట అంటాడు, God will provide. ఎందుకు బాగా తెలుసు ఆయనకి, God will provide అంటాడు. ఆ తర్వాత బస్ స్టాండ్లో ఉన్నారు, అందరూ వెయిట్ చేస్తున్నారు బస్కి, బస్సు ఇంకా రాలే. అప్పుడు ఒక కపుల్ వచ్చినారు, ఒక పెద్ద బాస్కెట్ నిండా పూరీలు, ఇంకొక బాస్కెట్ నిండా ఉర్లగడ్డ కూర, భలే కాంబినేషన్, పూరి ఆలు కర్రీ భలే ఉంటుంది. అది తెచ్చానంట, ఎన్నో పూరీలు ఆయన్ని తెచ్చేటప్పటికి, అంకుల్ మీరు ఓపెన్ ఎయిర్ పోయినట్టు తెలిసింది, అందుకని దేవుడు మాకు ఈ భారం ఇచ్చినాడు అని. చూసినారా, ఎప్పుడైతే విశ్వాసం ఉంటుందో తెలియని రీతిగా భారం వస్తుంది. నేను ఇట్లాంటి ఎన్నో చెప్పగలను, నా జీవితంలో కూడా నేను అనుభవించాను. విశ్వాసం ఉంటే దేవుడు మన పక్షంగా పనిచేస్తాడు. దేవుడు మన పక్షంగా పనిచేయాలి అంటే ఏముండాలి? ఎవరు చెప్పలే, విశ్వాసం ఉండాలి. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండవ వచనం ఏమనుంది? Have faith in God, దేవుని యందు విశ్వాసం ఉంచుడి. బాగా నిద్రపోతున్నాడు ఎవడో, హాయిగా ఉంటుంది, చల్ల గాలి, నిద్రపోకూడదు మందిరంలో. Have faith in God ఉందా? Have faith in God, దేవుని యందు విశ్వాసం. బైబిల్ చూసినారు మీరు? దేవుని యందు విశ్వాసం ఉంచుడి. నా కేవలం రక్షణ కొరకే కాక ఈ రక్షణ యొక్క జీవితాన్ని కొనసాగించేందుకు ఆయన ముందు విశ్వాసం ఉంచాలి. అందుకని ఆ మాట ఉంది, Just shall live by faith, నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును. అంటే చాలామంది ఏంటంటే వక్ర బుద్ధి వాళ్ళు అంటే ఇది దేవుని సేవకులకి విశ్వాసం మాకు అక్కర్లేదు అంటారు. కాదు, ఆడ ఏముంది? జస్ట్ దేవుని సేవకులు అనేది జస్ట్ నీతిమంతులు అంటే మారు మనసు పొందిన వారు, నీతిగా తీర్చబడిన వారు, ప్రతి ఒక్కరికి విశ్వాసం ఉండాలి, బై ఫెయిత్. ఒక ఫ్యామిలీ ఉంది ఢిల్లీలో, వాళ్ళకి మీగర్ శాలరీస్ వస్తాయి, కొడుకున్నాడు, భార్య భర్తలు, ఇల్లు బాడుగా కష్టపడుతున్నారు. ఒకసారి నేను అడిగినాను, అయ్యా ఎట్లా ఎట్లా చేస్తున్నారంటే, he said we live by faith uncle అన్నాడు. వా, what a wonderful thing. So అలాంటి జీవితం కలిగి ఉండాలి. We should live by faith. What he would say, what we have read, ఏం చదివినాం? లూకా రాసిన సువార్త పద్దెనిమిది ఎనిమిదిలో మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమును కనుగొనునా? అందుకే అపోస్తలుడైన పౌలు రెండవ కొరింథీ పదమూడో అధ్యాయం ఐదవ వచనం ఉంది, మీరు విశ్వాసమందు ఉన్నారో లేదో పరీక్షించుకుని ఉంది. చదవండి, బైబిల్ తిరిగామా? అరే.